So hi students, welcome to Karthikeya Academy. ఈరోజు ఒక ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్స్ మన ముందుకు రావడం జరుగుతుంది. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి బ్యాంకింగ్ వచ్చేసి ఇండియన్ బ్యాంక్లో మంచి ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదలైంది. మీరు డిగ్రీ కనుక పాస్ అయినట్లయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ బ్యాంక్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకి ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. మరి అప్లికేషన్స్ యొక్క లాస్ట్ డేట్ అక్టోబర్ పదమూడో తారీఖు అయితే ఇవ్వడం జరిగింది. మరొకసారి చూడండి, పోస్టుల సంఖ్య నూట డెబ్బై ఒకటి స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు. అండ్ ఎలిజిబిలిటీ తీసుకున్నట్లయితే సో పోస్ట్ను అనుసరించి ఏదైనా డిగ్రీ కానీ బీటెక్ కానీ B E or post graduation, C A, M S C, M C A, M B A. So చక్కగా మీకు ఎలిజిబిలిటీ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఏజ్ లిమిట్ కూడా మీరు వయసు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ముప్పై ఆరు సంవత్సరాల వరకు కూడా వయసులో ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ సడలింపు కూడా అప్లికేషన్స్కి సంబంధించి మెన్షన్ చేయడం జరిగింది. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉందో కూడా క్రైటీరియా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అప్లికేషన్స్ ప్రారంభం సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ అండి. అండ్ అక్టోబర్ పదమూడో తారీఖు లాస్ట్ డేట్గా వాళ్ళు మెన్షన్ చేశారు. ఇంకా అప్లికేషన్ ఫీజుకి వస్తే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్డి పిహెచ్ అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. కానీ జనరల్, ఓబీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి థౌజండ్ రూపీస్ అయితే అప్లికేషన్ మెన్షన్ చేశారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఎగ్జామ్ ఉంటుంది, షార్ట్ లిస్ట్ చేస్తారు, రాత పరీక్ష ద్వారా ఎన్నికైనటువంటి అభ్యర్థులకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. మరి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ఉద్యోగాలు వస్తాయి. అండ్ మీరు అప్లై చేయాల్సినటువంటి వెబ్సైట్ చూసుకోండి, Indian bank dot bank dot I N అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి. మరి మంచి ఉద్యోగాలు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మాత్రం అభ్యర్థులు యాక్టివ్గా ఉండి అన్ని ఎగ్జామ్స్కి అప్లై చేయండి. తప్పనిసరిగా ఏదో ఒక ఉద్యోగంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యానికి దగ్గరగా వెళ్ళి ఉద్యోగం సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And your academic director Raj sir from Karthikeya Academy. Thank you very much.